बिलोरे हमर लावती बिलोरे उठी नगी थोर उठी नगवाी अॼु मिलंदो बदजमा बणिजारी बदमा बनवारी सर लता बण बदमा भंडारी మీరెవరు ఏవచ్చు మీకు ఈ ప్రజాపల్ని ఉన్నాడు మీకు ఈ ప్రజాపల్ని ఉన్నాడు మీరు ఏదోసిన పనులేదు మీరందరూ మీకు నేను అండగా ఉంటా ఎవరు ఏడవద్దు ఏడవద్దు మీరు ఎవరు ఎవరు ఏడవండి అమ్మా మీరు మిమ్మల్ని మిమ్మల్ని అందరూ కూడా ము మామూలు ముసు ముంచలేరు చేసిండ్రు రాష్ట్రానికి రాష్ట్రానికి శని దరిద్రం లేక దాబరించిండ్రు బాబా అల్లుడు పెద్ద దొంగలు బాబా అల్లుడు ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి